Bioscope,
Venky మాటల మాంత్రికుడు కాంబినేషన్కి హీరోయిన్ దొరికేసింది. విక్టరీ వెంకటేష్ అనగానే మనకు గుర్తొచ్చేది family sentiment, comedy, entertainment. Venkatesh సినిమాకి వెళ్తే మినిమం ప్రేక్షకుల్ని అలరిస్తుంది అనే టాక్ ఉంది. ముఖ్యంగా వెంకటేష్కి లేడీస్లో మంచి ఫాలోయింగ్ ఉంది. వెంకటేష్ కెరియర్లో ఎన్నో చెప్పుకోదగ్గ హిట్ చిత్రాలున్నాయి. వాటిలో నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి చిత్రాల గురించి ప్రధానంగా చెప్పుకోవాలి. ఈ మూవీస్లో వెంకటేష్ కెరీర్లో హయ్యెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన చిత్రాలుగా నిలిచాయి. ఆ రెండు మూవీస్కి డైరెక్టర్ కె విజయ్ భాస్కర్ కాగా, మాటల రచయిత మన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. త్రివిక్రమ్ రైటింగ్తోనే ఆ రెండు చిత్రాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి అనడంలో సందేహం లేదు. కానీ త్రివిక్రమ్ డైరెక్టర్గా మారిన తర్వాత వెంకటేష్ హీరోగా ఇంతవరకు మూవీ రాలేదు.
రెండు వేల నాలుగులో మల్లీశ్వరి మూవీ విడుదల అయిన ఇరవై ఏళ్లకు వెంకీ త్రివిక్రమ్ కాంబినేషన్లో ఒక మూవీ రాబోతుంది. సంక్రాంతికి వస్తున్న మూవీ హిట్ తర్వాత మంచి జోష్లో ఉన్న వెంకటేష్తో ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్న త్రివిక్రమ్ శ్రీనివాస్ ఫ్యామిలీ ఎమోషన్స్తో పాటు తన స్టైల్ కామెడీ, తన మార్క్ పంచులతో సినిమా కథని రాసుకున్నారని టాక్. హీరోయిన్గా పలువురు పేర్లు వినిపించినప్పటికీ తాజాగా కన్నడ బ్యూటీ శ్రీనిధి శెట్టిని ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. త్వరలో అధికారిక ప్రకటన రానుంది. కేజీఎఫ్ చాప్టర్ వన్ చిత్రంతో హీరోయిన్ గా పరిచయమైన కన్నడ బ్యూటీ శ్రీనిధి శెట్టి ఆ మూవీతో బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకుంది. ఆ తర్వాత వచ్చిన కేజీఎఫ్ చాప్టర్ టూ మూవీ కూడా సంచలన విజయం సాధించడంతో పాన్ ఇండియా స్థాయిలో ఈ అమ్మడి పేరు వినిపించింది. ఈ క్రమంలో హిట్ త్రీ మూవీతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీ కూడా హిట్ కావడంతో తెలుగులో వరుస అవకాశాలు వచ్చాయి. ఇటీవలే తెలుసు కదా చిత్రంతో అలరించింది. ఇప్పుడు ఏకంగా వెంకటేష్ సరసన నటించే ఛాన్స్ దక్కింది. వెంకటేష్ త్రివిక్రమ్ సినిమాలలో హీరోయిన్ పాత్రలకు మంచి ప్రాధాన్యత ఉంటుంది. ఏదో సాంగ్స్ కోసం అలా వచ్చి ఇలా వెళ్ళిపోయే క్యారెక్టర్స్ కాకుండా స్టోరీలో కీలకంగా ఉంటాయి. ఇప్పుడు వెంకీ సెవెంటీ సెవెన్లో శ్రీనిధి శెట్టికి అలాంటి పాత్రే ఉంటుందని సినీ అభిమానులు భావిస్తున్నారు. ఈ మూవీతో కన్నడ కస్తూరి తెలుగులో పాగా వేస్తుందని సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మరి వెంకీ త్రివిక్రమ్ల మొదటి కలయికలో వచ్చే ఈ మూవీ ఫ్యామిలీ ఆడియన్స్ ని ఎంతవరకు అలరిస్తుందో తెలియాలంటే సినిమా వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.
Bioscope.